Hey guys, అందరూ ఎలా ఉన్నారు? సో మన traveling కోసం ఆర్డర్ పెట్టిన ఎక్విప్మెంట్లో ఇప్పుడు మనం తీయబోయే వీడియో లాస్ట్ వీడియో అన్నమాట. ఆల్రెడీ ముందు వచ్చిన మైక్ కానీ టెంట్ కానీ వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీరు చూడకపోతే ఒకసారి చూసేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకునే వీడియో ఏంటంటే కెమెరా అన్నమాట. ఫైనల్గా వచ్చిందన్నమాట ఇది. సో మనం ఆర్డర్ పెట్టిన camera DJI Osmo Action 3 camera అన్నమాట. 23,000 అయిందన్నమాట. గోప్రోతో పోల్చుకుంటే కొద్దిగా కాస్ట్ తక్కువే. ఇంకా వీటి ఫీచర్స్ అంటే మనకు పెద్ద ఐడియా లేదు, కానీ అమౌంట్ తక్కువ ఉందని తీసేసుకున్నా. సో కెమెరా లుక్ ఎలా ఉందో ఒకసారి దీన్ని చూసేద్దాం. బాక్స్ ఓపెన్ చేస్తే ఒక DJI store app card ఇచ్చాడనమాట. యాక్చువల్లీ దీన్ని స్కాన్ చేసి మన ఫోన్కి అలాగే కెమెరాకి కనెక్ట్ చేసుకోవాలి. యాక్చువల్లీ నేను ఆల్రెడీ కనెక్ట్ చేసుకున్నా, మళ్ళీ అదంతా చూపిస్తే వీడియోలు అంతే అయిపోతుంది కాబట్టి స్కిప్ చేశా. కెమెరా ఇది కెమెరా చూసారు ఎలా ఉందో, బ్లాక్ బ్యూటీ అన్నమాట. బా, ఏదైనా కొత్త వస్తువులు కొంటే స్మెల్ భలే వస్తాయి కదా, ఇది కూడా ఒక రకమైన స్మెల్ వస్తుంది, బాగుంది. DJI Action 3 camera. ఇది పవర్ ఆన్ బటను, ఇది వీడియో షూటింగ్ బటన్ అన్నమాట. ఇంకా దీంతోపాటు మనకి ఏమొచ్చినాయి అంటే, యాక్చువల్లీ ఇది DJI Osmo Action 3 standard combo అన్నమాట. అదే అడ్వెంచర్ కాంబో తీసుకుంటే 33,000 అవుతుంది, 32,000 అవుతుంది అన్నమాట. దీంతోపాటు ఎక్స్ట్రా 2 బ్యాటరీస్ వస్తాయన్నమాట. మనకి దీంతో ఒకటే బ్యాటరీ వచ్చింది. అదే అడ్వెంచర్ కాంబో అయితే 3 బ్యాటరీలు వస్తాయన్నమాట. యాక్చువల్ మన ట్రావెలింగ్లో ఒక బ్యాటరీ సరిపోదు మనకి. ఈ కెమెరాకి వచ్చి బ్యాటరీ ఒక 2 అవర్స్ వస్తుంది అన్నమాట మనకి బ్యాటరీ పికప్ అంతే. మనం ఎక్స్ట్రాగా బ్యాటరీ కొనుక్కోవాలి, దాన్ని కూడా కొనేసా, దాన్ని చూపిస్తాను. ఇంకా వచ్చింది ఒక కెమెరా కేస్ అన్నమాట. ఇది కెమెరా ప్రొటెక్టర్ అన్నమాట. దీంట్లో పెట్టుకుంటే జస్ట్ ఏమవదు, కొంచెం అటు ఇటు కొద్ది పడ్డా కూడా కెమెరాకి ఏమీ అవ్వకుండా ఉంటుంది. ఇదంటే ఎక్కడైనా మన టేబుల్ మీద పెట్టుకొని ఇలాగా, సో కెమెరా దాని మీద పెట్టుకొని షూట్ చేసుకోవచ్చు. ఈ కెమెరాలో అడ్వాంటేజ్ అంటే ఏంటంటే అన్నీ మ్యాగ్నెట్ ఫీల్డ్ అన్నమాట. జస్ట్
అదే.
ఇట్లా పెట్టుకుంటే జస్ట్ అట్లా లాక్ అయిపోతుంది మ్యాగ్నెటింగ్ తోటి. ఇంకంతే, అలా ఇది టైట్ చేసుకోవటమే, ఏం లేదు, అలా ఉంటుంది. చాలా సింపుల్ ఉంటుంది అన్నమాట.
Type C to type C cable ఇచ్చాడు అనమాట. Type C to type C charging cable అనమాట. దానికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి బ్యాటరీ ఉంటుంది కదా, బ్యాటరీ వేసుకుని డైరెక్ట్గా దీన్ని ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. లేదంటే ఒక బ్యాటరీ ఛార్జింగ్ కేసు ఒకటి కొనుక్కోవాలి బాక్స్. ఆ బాక్స్లో బ్యాటరీస్ ఇలా పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఛార్జ్ అయిపోతాయి. సో ఇది బ్యాటరీ అన్నమాట. సో ఈ ఒక బ్యాటరీ మనకి పికప్ సరిపోదు, జస్ట్ 2 అవర్స్ మాత్రమే వస్తుంది. సో మనకి ఎక్స్ట్రా బ్యాటరీ కావాలి కాబట్టి నేను ఒక ఎక్స్ట్రా బ్యాటరీని కూడా తీసుకున్నా. ఇది ఒక ఆర్డర్ పెడితే ఫ్లిప్కార్ట్లో వచ్చేసింది. ఇది కూడా ఆల్రెడీ చెక్ చేసే, దీన్ని కూడా పనిచేస్తుంది. కాకపోతే ఇది కూడా బ్యాటరీ పికప్ ఎంతో రావట్లేదు, తొందరగానే అయిపోతుంది. ఇది కూడా DJI battery. ఇది 4000 పడింది బ్యాటరీ ఒకటి, 4000. సో కెమెరా పేరు చెప్పుకొని 23,000 ప్లస్ 4,000 27,000 అయిందన్నమాట. సో ఇప్పుడు కెమెరా అయితే ఆన్ చేసేద్దాం. బ్యాటరీ వేసి కెమెరాలో బ్యాటరీ వేసి ఆన్ చేసేద్దాం. ఇంకోటి కెమెరాలోకి ఇంటర్నల్ స్టోరేజ్ ఉన్నదన్నమాట, ఎక్స్టర్నల్ స్టోరేజ్ తీసుకోవాలి. సో నేనైతే ఆల్రెడీ ఒక 128 GB SanDisk తీసుకున్నా. ఇది 1000 పడింది. దీనికి ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట. ఈ స్టోరీ ఏంటన్నది నెక్స్ట్ షార్ట్లో చెప్తాను. ఇది 128 GB 140 Mbps speed అన్నమాట. 200 Mbps speed అడిగితే లేదన్నాడు. సో traveling కూడా మన దగ్గర పడిపోతుంది, ఇంకా 1 డే మాత్రమే ఉంది గ్యాప్. సో ఇంక టైం లేక తీసేసుకున్నా. సో పెట్టేద్దాం దీంట్లోనే. బ్యాటరీ కూడా వేసేద్దాం. ఆన్ చేద్దాం ఒకసారి. జస్ట్ నేను ఆల్రెడీ కనెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఇలాగ ఆన్ అయిపోద్ది. లేదంటే ఫోన్తో కనెక్ట్ చేసుకోమంటుంది, ఫోన్తో లింక్ చేసుకోమంటుంది. నేనైతే వీడియో క్వాలిటీ 2.7Kలో పెట్టుకున్నా. 2.7K 30 frame per సెకండ్స్లో పెట్టుకున్నా. 4Kలో పెట్టుకోవచ్చు. 4K అయితే మనకి బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కువ పికప్ రాదు, తొందరగా దిగిపోతుంటుంది. 2K సరిపోద్ది క్వాలిటీ మనకి. సో 2Kలో పెట్టుకున్నా. సో కెమెరాలో వీడియో క్వాలిటీ ఎలా ఉందో సార్ చెక్ చేసేద్దాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు DJI Action 3 camera video quality అనమాట. మీరు వింటున్న వాయిస్ కూడా కెమెరాకి సంబంధించింది. నేను ఇంకా సెపరేట్గా తీసుకున్న మన మైక్ అయితే కనెక్ట్ చేయలేదు. మీరు వింటున్న వాయిస్ కానీ, మీరు చూస్తున్న కెమెరా వీడియో క్వాలిటీ కానీ కెమెరాదే, DJI కెమెరాదే. సో వాయిస్ ఎలా వస్తుందో నాకైతే తెలియదు కదా, చూద్దాం. ఎడిట్ చేసిన తర్వాత ఈ వాయిస్ను మళ్ళీ దీన్ని కూడా ఒకసారి కనెక్ట్ చేద్దాం. కనెక్ట్ చేసి దీనికి దీనికి క్వాలిటీ ఎలా చేంజ్ ఉందో, బాగుందా లేదా రెండు ఈక్వల్గా ఉన్నాయని చూద్దాం. ఒకవేళ ఈక్వల్గా ఉంటే మంచిదే. ఒకవేళ దీని ఛార్జింగ్ అయిపోయినా కూడా కెమెరా యూజ్ చేసుకోవచ్చు, కెమెరా ఆడియో తోటి. సో ఇప్పుడు మనం దీన్ని కనెక్ట్ చేద్దాం. కనెక్ట్ చేసి ఈ ఆడియో ఎలా ఉందో, ఈ ఆడియో ఎలా ఉందో చూసేద్దాం గాయస్. సో ఇప్పుడు మీరు వింటున్న వాయిస్ అయితే మా Hollyland Lark M2 mic నుంచి వస్తున్న వాయిస్ అన్నమాట. ముందు విన్న వాయిస్ అయితే మన DJI camera నుంచి వచ్చిన వాయిస్ అన్నమాట. సో రెండిట్లకి ఏ వాయిస్ బాగుంది, ఇంత హోలీ ల్యాండ్ నుంచి వచ్చి వాయిస్ బాగుందా అంటే మీకు వినడానికి ఏది క్లారిటీగా ఉంది, ఏది మంచిగా ఉంది, మీరు వినడానికి మీకు ఏ వాయిస్ అయితే బాగుందో ఆ వాయిస్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో వీడియో అయితే ఇంతే. సో అన్బాక్సింగ్ ఇంకేముంటుంది, మనకు వచ్చి రానట్టు చేసాను, తెలిసి తెలియనట్టు మాట్లాడేసాను అన్నమాట. వీడియో అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే షేర్ చేయడానికి ట్రై చేయండి. వీడియో క్వాలిటీ ఇదన్నమాట. చూడడానికి ఇదంతా ఇదొక పల్లెటూరు, వాసల తిప్ప. వాసల తిప్ప పక్కనే బీచ్ ఉంటుంది. మీకు ఆల్రెడీ చాలా వీడియోలు చూసుంటారు. ఇప్పుడైతే నేను మా చెల్లి వాళ్ళ ఇంటికాడ ఉన్నా. ఇది మా చెల్లి వాళ్ళ ఇల్లు అన్నమాట. పైకి వెళ్తున్నా, పైనుంచి వ్యూ ఎలా ఉందో చూద్దాం. సముద్రం కాపాడు సావదు, ఎక్కడ కాపాడుతుందిరా అన్ని చెట్ల.